హాయ్ ఫ్రెండ్స్, బూరెలు వేసుకుంటున్నాం కదండి. బూరెల పూర్ణం సెపరేట్గా ఎలా చేసాను ఏంటన్నది వీడియో పెడతాను, చూడండి. ఇప్పుడు ఇదిగో మినపప్పు, దాంట్లోకి తోపు రెడీ చేస్తున్నాను. మినపప్పు నానబెట్టాను కదా, ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాను, మిక్సీ పట్టేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్, మరీ పలుచగా రుబ్బుకోకూడదండి, కొంచెం తగు మాదిరిగా రుబ్బుకోవాలి. గట్టిగా అంటే మనకి ఇడ్లీ పిండిలా కన్నా కొంచెం గారెల పిండిలా కాదు, ఇడ్లీ పిండిలా కాదు, మీడియంలో మధ్యలో ఉండాలన్నమాట గట్టితనం అన్నది. ఇదిగోండి పిండి ఇలా ఉండాలి మనకి, ఇడ్లీకి గారెలకి కన్నా మధ్యలో మీడియంలో ఇలా ఉండాలన్నమాట పిండి అన్నది. పిండి తీసిన తర్వాత మిక్సీ గిన్నెని వాటర్లో ఇదిగో కొన్ని వాటర్ వేసి ఇలా కడిగేస్తున్నాను. ఇందులో వరిపిండి వేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో ఈ వాటర్ వేసుకుని మిక్స్ చేస్తున్నాను అనమాట. మనం మినపిండిలో ఇది కలిపేటప్పుడు అంటే ఉండలు ఉండకూడదు, అందుకని కొంచెం ఇలా తడిపి కలుపుకోవచ్చు. పొడిపిండి కూడా చాలా జాగ్రత్తగా కలుపుకునేటోళ్ళు వేసుకోవచ్చు, దాంట్లోనే వేసి కలుపుతూ ఉండొచ్చు. కానీ ఉండలు ఉండకూడదు, ఉండలు ఉంటే పేలిపోతుంది అనమాట, బూర అనేది పేలిపోతాయి, మనకే డేంజర్. ఇక ఇప్పుడు ఇలా కలిపాను కదా, ఇప్పుడు ఇందులో చూడండి మిక్స్ చేస్తున్నా, బాగా మిక్స్ చేసేయాలి. ఇదిగోండి ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి. మనకి బూర వేసేటప్పుడు చక్కగా ఇగో ఇలా రావాలి, సరేనా? ఇప్పుడు ఇందులో నేను ఉప్పు, ఇదిగోండి తగినంత సాల్ట్, షుగర్ ఒక స్పూన్నర వేసుకున్నాను. ఎందుకంటే పైన తోపు వైట్గా కాకుండా కలర్గా వస్తుంది అనమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి పూర్ణం గట్టి పడిపోతుందని చెప్పాను కదా, చక్కగా బిగిసిపోయింది. ఇప్పుడు ఎంత సైజు మనకు కావాలో పూర్ణం బూరెలను బట్టి మనం చక్కగా ఇదిగో ఇలా చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో పూర్ణం. మనం వేసే బెల్లం బట్టి చక్కగా నేను ఏ రకంగా చేసానో పాకాన్ని బట్టి ఇలా వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. అయ్యయ్యో మా మాధు ఫస్ట్ బూర పూర్ణం లాగించేస్తుంది.
బాగుంది.
ఇదిగోండి అది టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఇలా చేసుకోవాలి అన్నీ కూడా. నేను ఇప్పుడు కొంచెం చిన్న సైజు బూరెలు వేద్దామని అనుకుంటున్నాను, అందుకనే కొంచెం చిన్నగా చేస్తున్నాను. ఇదిగోండి తోపులో ఇది వేసి ఇలాగా మనం బూరిని వదిలేటప్పుడు ఇలా వదలాలి, అప్పుడు తోకలు రావన్నమాట మనకి. ఇప్పుడు ఇలా తీసుకొని మనం ఇలాగ ఇలా చేతిలోకి తీసుకొని ఇలా వదలాలి, ఓకేనా? మనం పైన తోపు పిండి అప్పటికప్పుడే రుబ్బుకొని వేసుకుంటాం కాబట్టి కలర్ రాదు కాబట్టి షుగర్ వేసుకోవాలండి కంపల్సరీ. షుగర్ కానీ బెల్లం పౌడర్ కానీ మిక్స్ చేసుకుంటే పైన కలర్ అనేది బాగా వస్తుంది అనమాట బూరు. ఇదిగోండి మనకి బూరెలు రెడీ. చూసారా బాగా వచ్చినాయి కదా, చాలా బాగా వచ్చినాయి చూడండి. కలరు అది కూడా మనం పైన షుగర్ వేసుకున్నాం కదా దానివల్ల అనమాట మనకి చక్కగా క్రిస్పీగా పైన తోపదిని చూడండి బూరెలు.